హలో అండి, welcome to my channel. మరి కొంతమంది ఈ మెటల్ డిటెక్టర్స్ అనేవి కొంటూనే ఉంటారండి. కానీ వాటిలో ఏ ఏ బ్రాండ్లు మంచివి, వాటిలో ఏ ఏ బ్రాండ్లు ఉంటాయి అనే విషయాలు కొందరికి తెలిసి ఉండవచ్చు, మరి కొందరికి తెలియకపోవచ్చు అండి. అలాంటి వారి గురించి ఈ వీడియో అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుందని నేను అనుకుంటున్నానండి. మరి వరల్డ్ వైడ్గా మనం చూసినట్లయితే కొన్ని చాలా మంచి మంచి పెద్ద పెద్ద బ్రాండ్లు అనేవి ఉన్నాయండి. వాటిని ఈ వీడియోలో మనం చూసి క్లియర్గా తెలుసుకుందామండి. మరి ముందుగా మనం చూసినట్లయితే మొదటగా మైన్లాబ్ కంపెనీ అండి. ఇది ఒక ఆస్ట్రేలియన్ బ్రాండ్ అండి. ఇది 35 సంవత్సరాలుగా ఈ మిషన్లు అనేవి తయారు చేస్తున్నటువంటి ఒక పెద్ద కంపెనీ అండి. వీళ్ళు ఈ మిషన్లను ఆస్ట్రేలియాలో మరియు మలేషియాలో ఎక్కువగా తయారు చేస్తుంటారండి. వీళ్ళు ఈ మిలిటరీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ మిషన్లు అనేవి తయారు చేసి ఇస్తుంటారు. వీళ్లకు 150 దేశాలలో కూడా కస్టమర్స్ ఉన్నటువంటి చాలా పెద్ద కంపెనీ అండి ఇది. మరి వీళ్ళు తయారు చేసినటువంటి కొన్ని మిషన్లు మనం చూసినట్లయితే ఈ గో ఫైండ్ సిరీస్ ఉన్నాయి కదా, దాంట్లలో మరియు వాంకుష్ అని, ఈక్వినాక్స్ అని, జీపీజెడ్ అని, సిటిఎక్స్ అని, ఇలాంటి మంచి మంచి డిటెక్టర్లు ఈ కంపెనీలో మీరు చూడవచ్చండి. వీళ్ళు తక్కువ రేటు నుంచి కూడా ఎక్కువ రేటు వరకు వీళ్ళు మంచి మంచి మిషన్లను తయారు చేస్తున్నటువంటి ఒక పెద్ద కంపెనీ అండి ఇది. ఇంకా రెండవది చూసినట్లయితే ఫిషర్ రీసెర్చ్ ల్యాబ్స్ అండి, అంటే ఫిషర్ కంపెనీ. ఇది అమెరికన్ కంపెనీ అండి. మరి మొట్టమొదటిసారిగా ఈ హ్యాండ్ హెల్డ్ మెటల్ డిటెక్టర్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళే తయారు చేయడం అనేది జరిగిందండి. వీళ్ళు 1931 నుండి, అంటే దాదాపు 90 సంవత్సరాల నుంచి కూడా ఈ మిషన్లు తయారు చేస్తున్నటువంటి ఒక టాప్ కంపెనీ అండి ఇది. వీళ్ళ మిషన్ బిల్డ్ క్వాలిటీ చాలా బాగుంటుందండి. వీళ్ళు వారంటీ కూడా ఒక 5 ఇయర్స్ వరకు కూడా ఇస్తూ ఉంటారు. వీళ్ళ మిషన్లు అంత ఈజీగా రిపేర్ కూడా రావు. ఇంకా వీటి బ్యాకప్ కూడా చాలా బాగుంటుందండి. ఇవి టార్గెట్ కూడా అంత ఈజీగా మిస్ కావు. చాలా పనితీరు చాలా మెరుగ్గా ఉంటుందండి ఈ మిషన్లలో. మరి వీళ్ళ మిషన్లలో మీరు చూసుకున్నట్టయితే F11 అని, 22 అని, 44 అని, F70 అని, F75 అని వీళ్ళ టాప్ మెటల్ డిటెక్టర్ అండి. ఇది చాలా రేటింగ్ ఉన్నటువంటి మిషన్. ఇంకా మరి వీళ్ళ మిషన్లు చూసినట్టయితే గోల్డ్ బగ్ అని, గోల్డ్ బగ్ ప్రో అని, మరి గోల్డ్ బగ్ 2 అని, ఇవి చాలా పాపులర్ డిటెక్టర్స్ అండి. ఇలాంటి మంచి మంచి పాపులర్ మెటల్ డిటెక్టర్స్ని తయారు చేసినటువంటి ఒక పెద్ద కంపెనీగా ఈ ఫిషర్ కంపెనీని మనం చెప్పుకోవచ్చు అండి.
మరి ఇంకా మూడవ కంపెనీ చూసినట్లయితే బౌంటీ హంటర్ మెటల్ డిటెక్టర్స్ అండి. ఇది వచ్చి అమెరికన్ యొక్క కంపెనీ అండి. ఇది అమెరికాలో ఈ మిషన్లు అనేవి తయారు కావడం అనేది జరుగుతుంది. ఈ బ్రాండ్ వచ్చి ఈ ఫిషర్ బ్రాండ్ ఉంది కదా, వీటికి సంబంధించినటువంటి బ్రాండే అండి. వీళ్ళు కూడా 5 సంవత్సరాల వారంటీతో ఈ మిషన్లు అనేవి ఇవ్వడం అనేది జరుగుతుంది. వీళ్ళు ఎక్కువగా ఈ బిగినర్స్ కి సంబంధించినటువంటి మోడల్స్ వీళ్ళు ఎక్కువగా తయారు చేస్తుంటారండి. ఈ మిషన్లు కూడా చాలా పర్ఫెక్ట్ గా పనిచేస్తాయండి. మరి వీళ్ళ మోడల్స్ లో మనం ఎక్కువగా చూసినట్లయితే ఈ ఫాస్ట్ ట్రాకర్ అని, ట్రాకర్ 4 అని, టైమ్ రేంజర్ ప్రో అని ఇలాంటి మిషన్లను మనం ఈ బ్రాండ్లలో మనం చూడొచ్చండి. మరి వీళ్ళ దాంట్లో ఎక్కువగా పాపులర్ అయినటువంటి మిషన్ వచ్చి బౌంటీ హంటర్ ట్రాకర్ 4 అనే ఒక మిషన్ ఉంటుందండి. ఇది వీళ్ళు తక్కువ బడ్జెట్తో తెచ్చినటువంటి మిషన్. ఇది వరల్డ్ వైడ్గా చాలా పాపులారిటీ ఉన్నటువంటి మిషన్. మరి ఇక నాలుగవ బ్రాండ్ చూసినట్లయితే గ్యారెట్ మెటల్ డిటెక్టర్స్ అండి. ఈ బ్రాండ్ వచ్చి అమెరికా యొక్క బ్రాండ్ అండి. ఇవి కూడా అమెరికాలో తయారు కావడం అనేది జరుగుతుంది. ఇది కూడా చాలా పాపులారిటీ ఉన్నటువంటి బ్రాండ్ అండి. వీళ్ళు కూడా సుమారుగా ఒక 60 సంవత్సరాల నుండి ఈ మెటల్ డిటెక్టర్స్ అనేవి తయారు చేస్తున్నటువంటి పెద్ద కంపెనీ అండి ఇది. ఇంతకుముందు ఒక వైట్స్ అని పెద్ద కంపెనీ ఉండేదండి అమెరికాలో. ఈ కంపెనీని వీళ్ళే కొనుక్కొని వీళ్ళ గ్యారెట్ కంపెనీలో వీళ్ళు మర్జ్ చేసుకోవడం అనేది జరిగింది. మరి ఈ గ్యారెట్ వాళ్ళ సిరీస్లో మనం చూసినట్లయితే ఏస్ 150 అని, 250 అని, ఏస్ ఎపెక్స్ అని, ఏటీ గోల్డ్ అని, ఏటీఎక్స్ అని ఇలాంటి మంచి మంచి మెటల్ డిటెక్టర్స్ వీళ్ళు తయారు చేయడం అనేది జరిగింది. వీళ్ళ మిషన్లు కూడా చాలా బాగుంటాయండి. వీళ్ళు కూడా వరల్డ్ వైడ్గా మంచి పేరున్నటువంటి కంపెనీగా మనం చెప్పుకోవచ్చు. మరి ఇక ఐదవ కంపెనీ మనం చూసినట్లయితే నోక్తా కంపెనీ అండి. ఈ నోక్తా కంపెనీ అనేది ఇస్తాంబుల్ టర్కీ యొక్క కంపెనీ. ఈ కంపెనీ తక్కువ టైంలో ఎక్కువ పాపులర్ అయినటువంటి కంపెనీ అండి ఇది. వీళ్ళు కూడా మంచి మంచి మిషన్లు అనేవి తయారు చేయడం అనేది జరుగుతుంది. మరి ఈ నోక్తాకు సంబంధించినటువంటి కొన్ని మిషన్లను మనం చూసినట్లయితే నోక్తా ఫైండెక్స్, సింప్లెక్స్, గోల్డ్ క్రూజర్ అని, జియో హంటర్ ఇన్వీనియో అని ఇలాంటి మంచి మంచి మిషన్లను తయారు చేసి వరల్డ్ వైడ్గా వీళ్ళు ఒక మంచి పేరు తెచ్చుకున్నటువంటి బ్రాండ్గా మనం చెప్పుకోవచ్చండి ఈ నోక్తా కంపెనీని కూడా. మరి ఇక ఆరవ కంపెనీ మనం చూసినట్లయితే టెక్నెటిక్స్ కంపెనీ అండి. ఈ టెక్నెటిక్స్ కంపెనీ అనేది అమెరికాకు సంబంధించినటువంటి కంపెనీ అండి. ఇది కూడా ఈ ఫిషర్ కంపెనీ ఉంది కదా, వాళ్లకు సంబంధించినటువంటి కంపెనీ అండి ఇది కూడా. మరి వీళ్ళ దాంట్లో కూడా మంచి మంచి మిషన్లు అనేవి ఉంటాయండి. ఈ టెక్నెటిక్స్ కంపెనీలో మనం కొన్ని వీళ్ళ మిషన్లు మనం కొన్ని చూసినట్లయితే డెల్టా అని, యూరోటెక్ ప్రో అని, టెక్నెటిక్స్ G2 అని. మరి వీళ్ళ టెక్నెటిక్స్ బ్రాండ్లో ఒక టెక్నెటిక్స్ T2 అని ఒక బ్రాండ్ ఉందండి. ఇది వరల్డ్ వైడ్గా చాలా పాపులర్ అయినటువంటి మిషన్ అండి. మరి ఈ బ్రాండ్ కూడా చాలా బాగుంటుందండి. మరి ఇక ఏడవ బ్రాండ్ మనం చూసినట్లయితే XP metal detectors అండి. అంటే ఈ XP brand అనేది ఫ్రెంచ్కి సంబంధించినటువంటి బ్రాండ్ అండి. మరి వీళ్ళు world first wireless multi frequency metal detectors ని తయారు చేయడం అనేది జరిగిందండి. అంటే మనకు ఈ కాయిల్కు కంట్రోల్ యూనిట్కు ఎలాంటి వైర్ అనేది ఉండదు, వైర్లెస్ తోటి ఉన్నటువంటి మిషన్ అనేది తయారు చేయడం అనేది జరిగింది. మరి వీళ్ళు కూడా 5 years మనకు వారంటీ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. వీళ్ళ మిషన్లు కూడా చాలా బాగుంటాయండి. మరి వీళ్ళ మిషన్లు మనం కొన్నిటిని చూసినట్లయితే XP ORX అని, డ్యూస్ 2 సిరీస్లో అని, ఇట్లాంటి మంచి మంచి మిషన్లు వీళ్ళ కంపెనీలో ఉండడం అనేది జరిగిందండి. ఇది కూడా చాలా మంచి కంపెనీ అండి. మరి ఇప్పటి వరకు మనం చూసినటువంటి కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవి ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ పాపులారిటీ ఉన్నటువంటి కంపెనీలుగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు లేటెస్ట్గా చాలా కంపెనీలు కూడా వస్తూ ఉన్నాయి. మరి మీ దగ్గర ఏ కంపెనీ మిషన్ ఉందో కామెంట్ చేయగలరు. మన వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you.